నమో నారాయణ గోవిందార్పణ. ఈరోజు మన సమాజంతో మన ప్రజలతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తాను. మా వాళ్ళు ఏంటంటే, మంచిగా మనిషి బతకడం అంటే ఏంటి, మంచి అనేది ఎలా నేర్చుకోవాలి, ఎవరి ద్వారా మంచి అనేది ఏర్పడుద్ది అని చెప్పేసి ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి సమాధానంగా ఇప్పుడు ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. మంచి అనేది ఏంటంటే, నాకు ఇద్దరు అబ్బాయిలు. ఒక ఆయన ఏంటంటే వాళ్ళకుండే నలుగురు ఐదుగురు స్నేహితులు, వాళ్ళతో కలిసి తిరగటం, వాళ్ళతో ఏ పనికి వెళ్ళా వాళ్ళతో వెళ్ళటం, ఎక్కడికి వెళ్ళా వాళ్ళతో వెళ్ళటం. ఆయన ఒక దీనిగా కొంతమందితో వాళ్ళకి నచ్చిన వాళ్ళతో ఆయన ఫ్రెండ్షిప్తో తిరిగాడు. ఇంకొక ఆయన ఏంటంటే, ఆయన కొంతమందిని ఆయన వయసుకి తగ్గ కుర్రోళ్ళని ఆయన ఎంచుకొని ఆయన కొంతమందితో తిరిగాడు. ఉదాహరణకు మీకు చెప్తాను, ఒకే ఊరు, ఒకే ప్రజలు, ఒకే జీవనం అయినా సరే మంచికి చెడుకి వ్యత్యాసం తేడా ఎలాగుంటుంది అనేది. ఈ పెద్దోడు తిరిగేది కాస్త కొన్ని అలవాట్లు ఉండే కుర్రోళ్ళు అనమాట. వీళ్ళు ఎప్పటికప్పుడే మధ్య మధ్యలో ఇంట్లో పనులు ఎన్ని పనులు ఉన్నా సరే ఆ పనులు ఇడిచిపెట్టేసి ఊరొగ్గేసి వ్యవసాయం ఒగ్గేసి కొత్త సినిమా ఏదొస్తే ఆ సినిమాకి వెళ్ళిపోవాలనే తత్వం, ఆ సినిమా చూసి వచ్చేయాలనే తత్వం. ఏ ఊర్లోనే ఏదైనా పండగ జరిగితే ఆ తీర్థాలంటే ఏదైనా డ్రామాలు, బుర్రకథలు, నాటికలు, రికార్డ్ డ్యాన్సులు అయితే అక్కడికి వెళ్ళిపోవాలనే తత్వం. ఇంకా కొంతమంది కుర్రోళ్ళకి ఏంటంటే ఏవో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్, అవి ఆటలని అనొచ్చు. అర్ధరాత్రి పూటలు వెళ్ళి ఆటలు ఆడారు. అవి ఏ ఆటలు అనేది చెప్పడానికి మనం సరిపో, అన్ని రకాల ఆటలు ఆడారు. ఇలాగా డైవర్ట్ అయిపోయాడు. మేము చెప్పారు, నాయనా వాళ్ళకు మంచి లక్షణాలు లేవు, వాళ్ళతో తిరిగితే ఇబ్బంది ఎదురవుద్ది, వాళ్ళతోటి పదే పదే వెళ్తే వాళ్ళకున్ని నీకు రావనేది ఏముంది, స్నేహం అంటే అదేనమ్మా, స్నేహాన్ని పెట్టే కొన్ని అలవాట్లు ఏర్పడతాయి, ఆ స్నేహం తగ్గించుకోవాలి, మంచి వాళ్ళు కారని చెప్పినా ఆయన మా మాట వినోడు కాదు పెద్ద ఆయన. ఇంకా చిన్న ఆయన విషయానికి వద్దాం. చిన్న ఆయన ఏంటంటే కొంత ఆలోచించి ఏ నిర్ణయం అయినా సరే ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎంత తిరగాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు అని విశ్లేషణ జ్ఞానం అనమాట ఈ చిన్నోడికి. ముందుగానే అన్నీ అర్థం చేసుకొని మనిషి ఎలా బతకాలి సమాజంలో, పెద్దోళ్ళతో ఎలా మాట్లాడాలి, అత్తమామలతో ఎలా మాట్లాడాలి, మేనత్తలతో ఎలా తిరగాలి, సమాజంలో గౌరవం అంటే ఏంటి, మృదువుగా మాట్లాడడం, చక్కగా మాట్లాడడం, అందరితో సంస్కారంగా ఇది చేయటం, పెద్దోళ్ళు గౌరవించటం. ఇలాగా తనకేంటంటే మగపిల్లాడు కాబట్టి ఏమైనా ఉన్నా సరే పెద్దగా వ్యసనాలు లేకుండా ఉన్న దాంట్లోనే ఎప్పుడు ఆయనకు బుద్ధి పుడితే ఎప్పుడో ఒకసారి ఓ సినిమాకి వెళ్ళటం, సరదాగా అందరితో ఆటలు పాటలు సరదాగా ఇది చేయటం, పని తల్లిదండ్రులు చెప్పిన పని ఈ విధానం మీద ఎక్కువ దృష్టి పెట్టేవాడు. ఇది కొంతకాలానికి వెళ్ళేటప్పటికి యుక్త వయసు వచ్చి పెద్ద ఇది వచ్చేసరికి ఏంటంటే వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేయాలనుకున్నప్పటికీ ఏంటంటే వీళ్ళకుండే అలవాట్లు పెట్టి అవతల వాళ్ళు మనకు ప్రాధాన్యత ఇస్తారు. మన ఆస్తులు అంతస్తులు అని కాదు, వాళ్ళు ఎలా తిరుగుతారు అనేది ఎవరి ద్వారా కనుక్కొని వాళ్ళకుండే లక్షణాలు పెట్టి అప్పుడు ఆ రోజుల్లో పిల్లలు ఇచ్చారు. అది మాకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఇబ్బందిగా మారిపోయిందనమాట. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనకుండే స్నేహాన్ని బట్టి మనం తిరిగే తిరిగిళ్ళు బట్టే మంచి చెడు ఏర్పడదు తప్ప ఈ ప్రత్యేకించి ఎక్కడి నుంచో మనకి ఇదైనవి కావు. ఇది తెలుసుకోవాలి ఎప్పుడు ప్రతి మనిషి కూడా. సర్వోజన సుఖినో.